Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి పసుపచ్చ ముద్దమందార అండి, గోల్డెన్ ఎల్లో అనమాట ముద్దమందార. ఇవి మనము ఈ ఇసుకలో నాటుకుని చూద్దాం ఫ్రెండ్స్. ఇసుక ఫుల్గా నింపుకుని వచ్చానండి. ఇలా రెడీ చేసేసాను. కింద ఆకులన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుని పైన మాత్రం అట్టు పెట్టేసి మనము రూటింగ్ హార్మోన్ అంటించుకొని మనం నాటుకుందాము. నాలుగు పెట్టుకున్నామండి. ఇది నేను నాటుకుంది వచ్చేసి December 20 అండి, 2024. ఇది రీపాటింగ్ చేసింది మట్టుకు ఇప్పుడు ఆగస్ట్ ఈరోజు 14th అండి. 2 రోజులు అయిపోయింది అనమాట నేను రీపాటింగ్ చేసి కూడా. కాకపోతే ఏంటంటే పెట్టినట్టు మాత్రం రాలేదండి. ఇవి ఇసుకలో పెట్టుకుంటే బాగా సక్సెస్ ఉంటుంది, కానీ ఈసారి మాత్రం ఎందుకనో రాలేదు. 3 పోయినాయి అండి, ఇది ఒక్కటి మిగిలిందనమాట. ఇది ఒక్కటి ఈరోజు అసలు ఏంటి దీని పరిస్థితి, ఎన్ని వచ్చినాయి రోడ్స్ ఏంటి అనేది చూద్దామండి. చూసేసి మళ్ళీ దీంట్లోనే పెట్టేసుకుందాం, బాగుంటే గనక. అది చాలా అందంగా ఉంటాయండి ఈ పూలు, చక్కగా ముద్దగా మందార చక్కగా దేవుడికి కూడా పెట్టుకోవచ్చండి. చాలా చెట్టుకున్నా కానీ అందంగా ఉంటాయి. మా చిన్నప్పుడు అయితే తల్ల కూడా పెట్టుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మందార పూలు ఎవరు పెట్టుకోవట్లేదండి. మందార పూలు తల్ల పెట్టుకుంటే వెర్రి జనాలు చూసినట్టు చూస్తారనమాట. అందుకని ఎవరు పెట్టుకోవట్లేదు, ఆ ధైర్యం చేయట్లేదు. వచ్చినాయి ఫ్రెండ్స్ రోడ్స్ అయితే. ఇది దీంట్లో ఇరుగ్గా ఉండటం మూలంగా పెద్దగా ఎదగలేదు కానండి, తీసి వేరే చోట రీపోర్టింగ్ చేసామనుకోండి తొందర తొందరగా ఎదిగిపోతుందండి, చక్కగా ఎదుగుతుంది, బోల్డన్ని పూలు పోస్తాయి. ఇది ఫుల్గా ఎప్పుడు బ్లూమింగ్తోనే ఉంటుందండి. కాకపోతే నాకేంటో కానీ ఎన్నో వస్తాయి మొగ్గలు మట్టుకు రాలిపోతాయి అన్నమాట. వచ్చిన మొగ్గలన్నీ పోయట్లేదు, కొన్ని రాలిపోతున్నాయండి, ఒకటి అరా పోస్తున్నాయి అనమాట. నాకు మటుకు నేను దివ్యలత గారికి ఇచ్చానండి ఈ చెట్టు, పెద్దదే ఇచ్చానమాట, చాలా పెద్దది, ఫ్రీగానే ఇచ్చాను. ఆవిడ దగ్గర విపరీతంగా పూలు పోస్తున్నాయి అంట. అంతకుముందు ఉందంట ఆవిడకి చెట్టు, వేరే చెట్టు, అది మాత్రం పెద్దగా పూయట్లేదండి, ఇది మాత్రం చాలా బాగా పోస్తుంది, మీరు ఇచ్చింది అన్నారనమాట. చూడండి బాగా వచ్చాయండి రూట్స్, చక్కగా వచ్చాయి. మళ్ళీ దీంట్లోనే పెట్టేసుకుందాం మనము, మధ్యలోకి పెడదాం. కాకపోతే ఇది పక్కకు ఉంది కదా, పక్కకి ఎందుకు అంటే యువతల మనము కొమ్మలు పెట్టుకున్నాం కదా, అవన్నీ పోయినాయి కదా, అందుకని ఇది పక్కది మాత్రమే బతికింది, అదే రూట్స్ వచ్చింది.
ఇంకోండి బాగా వచ్చిందండి చక్కగా. నేను పొరపాటు పడి ఇది నేను డబుల్ కలర్ లోపల రెడ్ వచ్చి అదే ఆరెంజ్లో తిక్కొచ్చి అవుట్లైన్ వచ్చేసి ఎల్లో అనుకున్నానండి ఇది. కాకపోతే ఏంటంటే వీడియోలు సరిగ్గా చూస్తే అవి అసలు ఏం బతకలేదు, పోయినాయి ఆ ట్రిప్లో పెట్టినాయి. ఇది మాత్రం బ్రతికింది అనమాట. ఇది పొరపాటు పడ్డాను రా బాబు అనుకుని మళ్ళీ ఇది ఎల్లో అనుకుని గుర్తుపట్టాను. మళ్ళీ వేసేసుకొని దీంట్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మామూలు పట్టేసానండి ఈసారి. పెట్టేద్దామండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇదండి ఈ విధంగా దీన్ని రిపోర్టింగ్ చేశాను. తర్వాత వాటరింగ్ కూడా చేసేసి ఒక చోట పెట్టానండి. ఒక 4-5 రోజుల తర్వాత దీన్ని తీసుకొని ఇది బాగుంటే కనుక ఎండబట్టుకి మార్చేసుకోవచ్చు. అప్పుడే ఎదగటం స్టార్ట్ అవుతుంది కాస్త. ఇదిగోండి ఇక్కడ పెట్టి వాటరింగ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఈ పూలండి పింక్ ఒంటిరెక్క సింక్ అనమాట. ఇవి షణ్ముఖ్ టెర్రస్ గార్డెన్లో తీసుకున్న ఇవండి సీడ్స్ అనమాట. వాటితో వచ్చిన మొక్కలు. నాకు ఇవి ముద్దయ్యని ఇచ్చాడండి అతను. చూడండి ఇంట్లో పంపించాడు. చూడండి అన్నీ రెక్కయ్యాను అనమాట. ఇలా పూసిన తర్వాత చిరాకు పుట్టిపోయి తీసి పడేసానండి. ఇదేమో ఫస్ట్లో పూసిన ఏషియన్ డాట్ అనమాట. 3 రంగులు దీంట్లోనే పెట్టానని చెప్పాను కదా, మూడేంటి 4 ఉన్నాయి చెట్లు మామూలుగా దీంట్లో. ఒకటేమో ఏషియన్ డాట్, ఇంకోటేమో పింక్ మల్టీ పెటలని ఇచ్చాడండి. కాకపోతే అది సింగిల్ పెటల్ అయిపోయింది.
ఒకటేమో బ్లూ ముద్దండి, ఇంకోటేమో ఇట్లాగే పింక్ ఒంటి రెక్కది అవ్వచ్చండి, అతను ఇచ్చిందేనమాట. ఇంకోటేమో ఏషియన్ డాట్ అన్న అవ్వచ్చు. 4 ఉన్నాయి మొత్తానికి. ఇంకా అవి పూయలేదు కదా, అందుకే తెలియదు.
అందుకే తీసేసి చుట్టాలకి ఇచ్చేసానండి నేను. వాళ్ళకి చెప్పే ఇచ్చాను, ఇది రెక్కదండి కావాలంటే ఇవ్వమన్నారు, ఇచ్చాను అదనమాట. ఇప్పుడు తీసేసిన తర్వాత ఇప్పుడు ఏషియన్ డాట్ చక్కగా పోస్తున్నాయండి. బలం ఉండి దానికి ఇది లాగేసేసి బలం అంతా దానికి లేకుండా చేసింది అనమాట. అందుకని తీసేసిన తర్వాత ఇప్పుడు ఏషియన్ డాట్ చక్కగా పోస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఏషియన్ డాట్ ఈరోజు పూసిందండి చూడండి. ఒక్కోసారి ఏమో మల్టీ పెటలు పోస్తుందండి, ఒక్కోసారి డబుల్ పెటలు పోస్తుంది, అలాగే వైట్ కూడా పోస్తుందండి. ఒక్కోసారి ప్లెయిన్గా పోస్తుంది అనమాట వైట్గా. ఇప్పుడు చూపిస్తాను చూడండి, వైట్గా ఉంది పైన పువ్వు. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, వైట్గా పోసింది, పూర్తిగా వైట్గా. దీంట్లో అసలు బ్లూ డాటే లేదు. ఇదండి ఇతని దగ్గర సీడ్స్ పెద్దగా నమ్మకం ఉండట్లేదండి, అసలు నమ్మకమైన ఇది కాదు ఇతను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విజయవాడలో పాట్స్ అండ్ ప్లాంట్స్ ఏదో ఉందంటండి షాపు. 300 అంత తీసుకుంటున్నారంట ప్లాంట్. చాలా నమ్మకంగా ఉందంట వాళ్ళు ఇచ్చేది.
ఇక్కడ తీసుకోవచ్చు మీరు. అవసరమైన వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, నేను కనుక్కొని డిస్క్రిప్షన్లో నంబర్ పెడతాను. ఈ మధ్య వస్తున్నాయి చూసారా, పింక్ మీద థిక్ పింక్ డాట్స్ వస్తున్నాయి కదా ముద్దవి, ఆ చెట్లు కూడా ఉన్నాయంటండి అక్కడ శంకువి. మీకు అవసరమైతే మాత్రం తప్పకుండా తీసుకోవచ్చు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.